విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి సానా సతీష్ బాబు ఫౌండేషన్ అందిస్తున్న కృషి ప్రశంసనీయమని వికలాంగుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాస్ పేర్కొన్నారు.
కాకినాడ సాంబమూర్తి నగర్లో గల విభిన్న ప్రతిభావంతుల హాస్టల్లో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ అధ్యక్షత వహించగా వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీ శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏర్పాటు చేసిన క్రీడా సామాగ్రిని ముఖ్య అతిథి శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఏడీ శ్రీనివాసరావు మాట్లాడుతూ సమాజానికి సానా సతీష్ బాబు ఫౌండేషన్ అందిస్తున్న సేవలు అమూల్యమైనవని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ అధికారులు, సిబ్బంది, విభిన్న ప్రతిభావంతులు పాల్గొన్నారు.
హాస్టల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు ఆడుకునే నిమిత్తము క్రికెట్ బ్యాట్లు, తర్వాత stumps, carrom board, chess, shuttle bats, shuttle cocks ఇవన్నీ కూడా వారు వారి ఆటల నిమిత్తం వాళ్ళ వాళ్ళని ప్రోత్సహించడానికి, వారిలో ఈ యొక్క డెఫ్ అండ్ డమ్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ వాళ్ళ యొక్క మానసిక ఉల్లాసం కల్పించడానికి ఈ రోజున వారే స్వయంగా హరీష్ గారిని, అదే రకంగా అర్జున్ గారిని, తర్వాత ఇంకా సీను అండ్ మణికంఠ వీరిని కూడా ఇక్కడికి స్వయంగా వారే ఆఫీస్కి పంపించి వారే యొక్క మెటీరియల్ అంతా కూడా మాకు అందజేసి పిల్లల యొక్క మానసిక ఉల్లాసానికి, వాళ్ళలో ధైర్యాన్ని నింపడానికి, స్ఫూర్తిని నింపడానికి ఇవన్నీ ఈ యొక్క స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఈ రోజున ఇవ్వడం జరిగింది. వారికి విభిన్న ప్రతిభావంతుల డిపార్ట్మెంట్ తరఫున, అదే రకంగా డెఫ్ అండ్ డమ్ బాయ్స్ హాస్టల్ పిల్లల తరఫున, గర్ల్స్ తరఫున కూడా, అందరి తరఫున కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సారు ఇది మాకు ఇంకా మా సార్ ఇచ్చే ఎంకరేజ్మెంట్ తోటి ఇంకా బాగా పనిచేస్తామని చెప్పేసి, ఇంకా సమాజ సేవ ఇంకా బాగా చేస్తామని కూడా చెప్పి.